మేము కూడా ఎంఆర్ఓ గారు దాకా ఉజరాబాద్ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశీర్ రెడ్డి ద్వారా అవును ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు ఎమ్మెల్సీ కాదు మా కంటెస్టెంట్ క్యాండిడేట్ ప్రణవ్ సార్ సార్ ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు మా అధికార పార్టీ కాదు సార్ మీకే స్వేచ్ఛరిస్తున్నాం మీరే వంచండి ఆయనకు ఆయన ఆయన చేయి ఒక్కటి పోయినా పోవద్దని చెప్తున్నాను రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకోవద్దు మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచ్ లో ఆలోచనలో తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి సరే సార్ సరే సార్ ఎంఆర్ఓ గారు సార్ నమస్తే సార్ నా తల్లి పొన్నం ప్రభాకర్ నెంబర్ సార్ చేసుకోండి మాధవి ఇంతకు మినిస్టర్ గారు కాల్ చేసి నమస్తే అమ్మ సార్ అదే ఇప్పుడు మొన్న మీరు చెక్కల గురించి చెప్పారు కదా కళ్యాణ లక్ష్మి అవును సార్ అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైమ్ తీసుకుని చెయ్యండి ఆడియో మేము కూడా చెప్తున్నా ఎంఆర్ఓ గారు సార్ మొన్నటి దాకా ఉజరాబాద్ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశీకర్ రెడ్డి ద్వారా వంచిపించారు మీరు అవును సార్ ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు ఎమ్మెల్సీ కాదు మా కంటెస్టెడ్ క్యాండిడేట్ ప్రణవ్ సార్ సార్ ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు మా అధికార పార్టీ కాదు సార్ మీకే ఇస్తున్నాం మీరే అధికారులు వంచండి ఆయన ఆయన చేయి ఒక్కటి పోయినా పోవద్దని చెప్తున్నాను రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచ్ లో ఆలో తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి సరే సార్ సరే సార్